హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి బర్రె షెడ్లు అనమాట. ఇక్కడ మూడు ఉన్నాయి చూడండి. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి చిన్నగా ఉంటుంది. ఇవి ఏమో రెండు పెద్దగా ఉంటాయి అన్నమాట. చూశారు కదా, మూడు బర్రె షెడ్లు అవుతున్నాయి. ఇవి ఎందుకోసం అంటే మెయిన్గా ఏంటంటే ఎండాకాలం కాబట్టి బర్రెలకు నీడ కావాలి కాబట్టి అందుకోసం బర్రె షెడ్ అయితే వేసినాం అనమాట. మీరు ఇక్కడైతే చూడొచ్చు, చాలా ఎండగా అయితే ఉందన్నమాట ఇప్పుడు ఎండాకాలం కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే ఇంకా పని అయితే ఇంకా మొత్తం టోటల్గా అయితే కంప్లీట్ అయితే కాలేదు. మామూలుగా అయితే ఖాళీ రేకులు వేసి ఇడిచిపెట్టేసినాం అనమాట, పైన రేకులు. అదేవిధంగా వీటికి జాలి అయితే కావాలన్నమాట, చుట్టుముట్టు జాలి అయితే ఉండాలి. అదేవిధంగా లైటింగ్ ఫిట్టింగు, అదేవిధంగా లైట్ కనెక్షన్, కరెంట్ కనెక్షన్ అయితే కావాలన్నమాట వీటన్నిటికైతే. అయితే మూడు షెడ్లు అక్కడక్కడ వేసేసినాం అనమాట. ఇవి ఎందుకంటే మెయిన్గా ఏంటంటే మేము ముగ్గురం చేస్తున్నాము, అంటే మా దోస్తులు ముగ్గురం కలిసి వేసినాం అనమాట. అయితే మొత్తము ఎన్ని బర్రెలు తెద్దామని ప్లానింగ్ ఉందంటే ఇంచుమించు 15 బర్రెలు అయితే తెద్దామన్నట్టు అయితే ప్లానింగ్ అయితే ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం అంతా మేము ముగ్గురం పైసలు వేసుకొని బర్రె తెద్దామనే ప్లానింగ్ అయితే ఉంది. ఎందుకంటే ఈ కాలంలో ఎలాంటి జాబులు చేసినా కానీ బేకారే, ఒకని కింద పని చేసుడు తప్ప ఎలాంటి ఉపయోగం అయితే ఉండదన్నమాట. అందుకోసమే మన ఓన్ బిజినెస్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ బర్రెల షెడ్లు అయితే మూడు షెడ్లు అయితే వేసినాము. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా మనం ప్యూర్ పాలు అమ్ముకున్నాం అనుకోండి, మనకు ఖచ్చితంగా, ఎందుకంటే పాలకైతే రోజు అయితే డిమాండ్ అయితే ఖచ్చితంగా అయితే ఉంటుందన్నమాట. ప్రతిరోజు పాల అవసరం అయితే అందరికీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పాల డిమాండ్ అయితే ఇప్పుడు ఎక్కువ ఉన్నది. ఎందుకంటే మనం ప్యూర్ పాలు అమ్మినాం అనుకోండి, మనకు మంచిగా లాభాలు అయితే వస్తాయి. అదే మనం నీళ్ళు పోసి అమ్మినాం అనుకోండి, ఫస్ట్ 2 రోజులు 3 రోజులు కొంటారు, తర్వాత ఎవరు కొనరు. ఎందుకంటే ఈ నీళ్ళ పాలని ఎవరు కొనుక్కోరు. అందుకోసమే మనం ఎప్పుడైనా కానీ ప్యూర్ పాలు అమ్మే విధంగా మనం ప్లానింగ్ అయితే చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు లీటర్కి అయితే 80 రూపాయలు అవుతుంది ప్రజెంట్. ప్యూర్ లీటర్ పాలు అయితే 80 రూపాయలు అవుతున్నది. అందుకోసమే ఊర్లో అయినా కానీ, ఊర్లో అమ్ముకున్నా లేకుంటే పక్క ఊర్లో అమ్ముకున్నా కానీ చాలా లాభం అవుతుంటుంది. అందుకోసమే ఈ షెడ్లు అయితే వేసి బర్రెలు తెద్దామైతే అనుకున్నాము. బట్ ఇది పని అయితే ఇంకా పని కావాలన్నమాట. ఎందుకంటే ఇది పొలాల్లో కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఒక కావాలైతే ఎవరో ఒకరైతే ఉండాలన్నమాట. అంతా సెట్ చేసినాక అయితే బర్రె తెచ్చుకున్నది బెటర్. మనం ముందుకు ముందు బర్రె తెచ్చుకున్నాం అనుకోండి, వాటిని ఎక్కడ ఉంచాలో అర్థం కాదు. ఇంటికాడ జాగలేదు కాబట్టి మనం ఈ విధంగా పొలాల్లో అయితే ఈ విధంగా అయితే షెడ్ అయితే వేసుకున్నాం అనమాట, 3 షెడ్లు. ఇంకా చాలా పని ఉందన్నమాట వర్క్. ఎందుకంటే మీకు కూడా ఈ వీడియోలో మీకు కూడా తెలియజేసినట్టు అవుతుంది అన్నట్టు ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నా, చూసుకోవచ్చు.
మీరు కూడా ఇది స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఫస్ట్ మీకు చేసే సత్తా ఉండాలన్నమాట. బర్రెల పాలు అమ్మే సత్తా అయితే ఉండాలన్నమాట. బర్రెల పాలు ఒకటే అమ్మితే సరిపోదు. ఆ బర్రెలను ఏ విధంగా మెయింటెనెన్స్ చేయాలి, అదేవిధంగా వాటికి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా, హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ ఏ విధంగా మెయింటెనెన్స్ చేయాలి, అది కూడా తెలియాలన్నమాట. అంతకంటే ముందు వాటికి ఇంకా గడ్డి తినడానికి గడ్డిగా అయితే ఖచ్చితంగా అయితే కావాలి. అవన్నీ కూడా మనం మేనేజ్ చేయగలగాలన్నమాట. మేనేజ్ చేస్తేనే మనము దీంట్లో మనకు సక్సెస్ అయితే వస్తుంది. అదేవిధంగా దీనికి చాలా కష్టమైతే ఉంటుంది అనమాట. మనకు అది అలవాటు అయిపోయింది అనుకోండి, ఏం కాదు. స్టార్టింగ్లో జర కష్టమే అనిపిస్తుంది. అలవాటైన కొద్దీ, మనకు అలవాటైన కొద్దీ అంత ఏమనిపించదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇవే షెడ్స్ అనమాట, బర్రె షెడ్లు. Thank you for watching this video.